ముందుగా పులావ్ తయారీ విధానం చూద్దామండి. ఫస్ట్ అయితే అత్తయ్య ఆయిల్ వేసుకున్నారు. తర్వాత biryani సామాన్లు వేసుకున్నాక టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకున్నారు. తర్వాత అవి వేగాక తగినంత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నారు. నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే అత్తయ్య చెప్పారు కానీ కొంచెం క్లారిటీ లేదండి, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తర్వాత ధనియాలు, జీలకర్ర పౌడర్ వేయించి చక్కగా పొడి చేసుకున్నారండి. తర్వాత టూ స్పూన్స్ గసగసాల పొడి,
ఇది జాజికాయ పొడి,
తర్వాత హాఫ్ టీ స్పూన్ జాజికాయ పొడి, అవన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. మా హస్బెండ్ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చారండి మధ్యలో నా కోసం. నేనైతే చాలా షాక్ అయిపోయాను. అసలు వీడియోలోకి రమ్మంటే రారు, అలాంటిది నా కోసం వీడియో చేశారు.
కొంచెం కొత్తిమీర,
కొత్తిమీర,
తర్వాత అయితే అవన్నీ చక్కగా వేగాక
ఇప్పుడు పుదీనా
పుదీనా.
కొత్తిమీర, పుదీనా వేసుకున్నారండి. నేను ఇంకా మా ఇంటికి వెళ్ళాకైతే మా అత్తయ్య చాలా వంటలు చేసి పెడతా అన్నారు. So I'm very happy for that.
కొంచెం ఒకటి మనకి
ఇక్కడైతే 3 గ్లాసెస్ బియ్యం తీసుకున్నారండి.
2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్.
సో 3 గ్లాసెస్ బియ్యానికి 4.5 గ్లాసెస్ వాటర్. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ పోసుకోవాలి.
ఫ్రెండ్స్, 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్ అంట.
సో ఇక్కడ అత్తయ్య 3 గ్లాసెస్ తీసుకున్నారు బియ్యం.
నేను 3 గ్లాసులు వేసుకున్నాను బియ్యం,
సో 4.5 గ్లాసెస్ అంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్.
దానికి 4
సో దాన్ని బట్టి 3 గ్లాసెస్కి 4.5 గ్లాసెస్ వాటర్ వేసుకున్నారు.
3 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు బియ్యం నీళ్ళు,
3 గ్లాసులు బియ్యానికి 4.5 గ్లాసులు వాటర్.
దాని తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి.
వాటర్ వేసిన తర్వాత బాగా కొంచెం లైట్గా సాల్ట్ వేయాలంట.
కొంచెం తగినంత ఉప్పు. అది మసిలాక అప్పుడు బియ్యం వేయాలి.
ఏం మసలాక
చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి.
మరిగాక ఇది చికెన్ కూర ఫ్రై, అది చికెన్ కూర పాలకూర మాసం
అది చక్కగా మరిగాక అప్పుడు బియ్యం వేసేసుకోవాలి. ఇక్కడైతే ఫారం కోడి చేస్తున్నారు. సో ఫస్ట్ ఆయిల్ వేసుకొని
అదేది చికెన్ కర్రీ.
చూపిస్తాను. అది ఆకుకూర
ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నారండి. ఇదైతే చాలా బాగుంటుంది. నాటుకోడి సేమ్ నాటుకోడిలాగే ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేసుకుందాము కొంతసేపు.
ఇది కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను,
ఫ్రెండ్, ఇది ఫారం కోడి మాంసం, కుక్కర్లో ఉడకబెట్టిన మాంసం. ఇప్పుడు మా అమ్మగారు కర్రీ చేస్తారు.
పెట్టుకున్నాను ఫ్రెండ్. ఇప్పుడు వేస్తున్నాను మరిగాక.
బియ్యం వేస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి ఫ్రెండ్. ఇప్పుడు ఫారం కోడి మాసం ఉడకబెట్టుకున్న మాంసం వేస్తున్నాం. దీంట్లో తగినంత ఉప్పు, ఒక చెంచా పసుపు, తగినంత కారం.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
మగ్గింది ఫ్రెండ్. తగినంత వాటర్ వేసుకోవాలి. నేను కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను కాబట్టి పెద్దంత వాటర్ పట్టదు. ఇప్పుడు అయిపోయింది. మసాలా వేస్తున్నాను.
కర్రీ ఎగిరిపోయింది ఫ్రెండ్స్, మసాలా వేస్తున్నారు.
రుచి తగ్గ మసాలా,
ఒక 10 మినిట్స్ ఆపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక
కొత్తిమీర వేస్తున్నాను.
కొత్తిమీర వేస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి.
biryani కూడా అయిపోయింది.
ఇంకా biryani ఇంకా రన్నింగ్లో ఉంది, ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్.
ఆగు ఆగు.
ఇంకొక 10 మినిట్స్ అవుతే biryani కూడా అయిపోద్ది. biryani కూడా అయిపోయినట్టుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని మిక్స్ చేసుకోవాలి. కింద నుంచి పైకి మిక్స్ చేసుకోవాలి. అంటే ఇట్లా మిక్స్ చేసుకుంటాం వల్ల మన కింద ఏమైనా వాటర్ ఉంటే డ్రై అవుతుంది.
అయిపోయినట్టు ఫ్రెండ్, biryani అయిపోయింది.
biryani రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అత్త ఎంత బాగా చేశారో. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం.